దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగవ వచనము చదువుకుందాం. ఐగుప్తు దేశములో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చితిని. నేడున్నట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమును మీ పితరులకు ఇచ్చేదనని వారితో నేను చేసిన ప్రమాణము నేను నెరవేర్చున్నట్లు మీరు నా వాక్యము విని నేను మీ ఆజ్ఞాపించు విధులన్నిటినీ ఈ నిబంధన వాక్యములు ననుసరించి ననుసరించిన ఎడల మీరు నాకు జనులయుందురు, నేను మీకు దేవుడనై యుందును. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ యిర్మీయా ప్రవక్త ద్వారా తన ప్రజలకు యొక్క వాగ్దానాన్ని దేవుడు రాయించి ఉంచాడు. మరి నీవు కూడా దేవుని యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్నావు కాబట్టి ఈ వాగ్దానము నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ పూట ఈ వాగ్దానాన్ని దేవుడు బయలుపరిచాడు. అల్పుడైన నాకు మీతో మాట్లాడే ఆయన కృపను నాకు అనుగ్రహించిన దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఏమని మాట్లాడుతున్నంటే, ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి, అంటే ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన అని మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు పైబడే అక్కడ బానిసలుగా ఉన్నారు. ఫరో సామ్రాజ్యంలో వారు బానిసలుగా ఉన్నారు. భయంకరమైన వేదన, భయంకరమైన కష్టాలు, భయంకరమైన ఇబ్బందుల్లో వారు అక్కడ అన్ని సంవత్సరాలు మూలుగుతూ, అన్ని సంవత్సరాలు వేదన పడుతూ ఉన్నారు. కాబట్టి యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, నేను వారిని బయటకు తీసుకొచ్చాను, నా కృప చేత, నా బలము చేత, నా శక్తి చేత ఐగుప్తు దేశంలో ఉన్న వా అక్కడున్న వారికి నేను తీర్పు తీర్చి వారిని బయటకు తీసుకొచ్చాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, మరి అంత భయంకరమైన స్థితిలో ఉన్న వారిని తీసుకొచ్చి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ప్రభువారు వారిని నడిపించాడు. పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలో నడిపించి వారిని పోషించాడు, సంరక్షించాడు, కాపాడాడు. అన్ని విషయాల్లో వారికి తోడై ఉన్నాడు. మరి ఇశ్రాయేలు ప్రజలకు తోడైన దేవుడు నీకు కూడా తోడై ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు కూడా ఆ యొక్క నరకము నుంచి దేవుడు తప్పించాడు, పాపం నుంచి తప్పించాడు. ఈ భయంకరమైన ఈ లోకంలో ఉన్న పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను వెలుపలికి తీసుకొచ్చాడు. కాబట్టి తీసుకొచ్చిన దేవుడికి నువ్వు వందనాలు చెల్లిస్తూ కృతజ్ఞత కలిగి అనుదినము ఆయనతో సహవాసం చేస్తూ ఆయన మీద నీవు ఆధారపడుతూ ముందుకు నడుస్తున్నప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతము చేయబోతున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నాడు. ఇశ్రాయేలు ప్రజల పట్ల చేసిన దేవుడు నీ పట్ల కూడా చేయబోతున్నాడు. తండ్రి అయిన దేవుడు వారిని ఐగుప్తు నుంచి బయటకు తీసుకొచ్చాడు. పాలు తేనెలంటే సంతోషము, సమాధానము, ఆనందం ఇచ్చే ఆయన రాజ్యంలోనికి వారిని నడిపించాడు. అలాగే అదే దేవుడు ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి పంపించి మనం కూడా ఈ భయంకరమైన ఐగుప్తులో సాతాను యొక్క బానిసలను, సాతాను యొక్క సామ్రాజ్యములో నుంచి దేవుడు మనల్ని విడిపించి ఆ భయంకరమైన శ్రమలు, ఆ భయంకరమైన కష్టాల నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశం అంటే పరలోకానికి ఆయన నడిపిస్తున్నాడు. ఏడుపు లేని లోకము, ఆకలు దప్పిలు లేని లోకము, మరణము లేని లోకము, చీకటి లేని లోకము, పరిశుద్ధమైన ఆ లోకానికి నిన్ను నన్ను నడిపించడానికి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీద తీసుకొచ్చాడు. మరి తీసుకొచ్చిన ఆయన మీద నీవు ఆధారపడుతున్నప్పుడు నీవు అన్నీ పొందుకుంటావని పరిశుద్ధమైన గ్రంథము స్పష్టంగా మనకు రాయబడింది. కాబట్టి నువ్వెందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు ఇంకా శ్రమల పాలు, ఇబ్బందుల పాలవుతున్నావు అంటే ఎక్కడో తప్పిపోతున్నావు. దేవునికి చోటు ఇవ్వకుండా పాపానికి చోటిస్తున్నావేమో, జాగ్రత్త. మరొక లేఖన భాగం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు చదువుకుందాం.
ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? మొదటిది. రెండవది, తన సొంత కుమారుణ్ణి అనుగరించుటకు వెనుకకు తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడని అపొస్తలుడైన పౌలు ద్వారా దేవుడు రాయించి ఉంచాడు. నిజమే, దేవుడు నీ పక్షంగా ఉంటే నీకు విరోధి ఎవడు ఉండలేడు. మరి ఆయన నీ పక్షంగా ఉండాలంటే నీవు కూడా ఆయన పక్షంగా ఉండాలి, ఆయన మాట వినాలి, ఆయనకు లోబడాలి, ఆయన మీద ఆధారపడాలి. అప్పుడు నీకు ఆయన నీ పక్షంగా ఉంటే విరోధులు ఎవడు ఉండకుండా చేస్తాడు. అంతేకాకుండా ఆయన కుమారుని మనకు మరణానికి అప్పగించిన దేవుడు ఆయనతో పాటు నీ కావలసిన అన్ని దేవుడు సమకూరుస్తాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు తండ్రి అయిన దేవుడు సమకూర్చినట్టుగా ఈనాడు కుమారుడైన దేవుడు నీకు నాకు సమస్తము అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఆయన రాజ్యాన్ని, నీతిని ఎప్పుడైతే నువ్వు మొదట వెతుకుతావో అవన్నీ నీకు ఇచ్చే దేవుడు ఉన్నాడు. ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు. ప్రార్థన. కన తండ్రి, విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ. అయ్యా, ఐగుప్తు దేశం నుండి ఆ ఇనుప కొలిమిల నుండి నీ పితరులను వెలుపలికి రప్పించానని మీరు మాట్లాడుతూ వచ్చావు. నిజమే నాయన, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి బానిసల నుంచి నడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశం నడిపించావు, నీకు వందనాలు. మమ్మల్ని కూడా ఈ లోకమనే ఐగుప్తు నుండి పాపం నుండి మమ్మల్ని విడిపించి నీ రాజ్యంలోనికి మమ్మల్ని పిలిచిన దేవా నీకు వందనాలు. శాంతి సమాధానం నెమ్మదిస్తూ, అనారోగ్యాన్ని తొలగిస్తూ, బాధల నుంచి విడిపిస్తూ, కష్టాల నుంచి విడిపిస్తూ, మీ దీవెనలు మీ ఆశీర్వాదాలు మాకు అనుగ్రహిస్తూ, మా ముందుండే నడుస్తూ అన్ని విషయాలు తోడై ఉన్నందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.